ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం. ఈ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా అటవీ శాఖ మాత్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వన సంరక్షణ చేపట్టాలి, మొక్కలు నాటాలి అని వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు మచిలీపట్నంలో మంగినపూడి బీచ్ వద్ద జిల్లా కలెక్టర్ గారు, బండి రామకృష్ణ గారు, జేసీ గారు, అలాగే డిఎఫ్ఓ గారు, అట్లాగే ఇతర సంస్థల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సాయికి వచ్చి వెనక పెట్టు సాయి. అయ్యప్ప
అలాగే ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది.
వెనక పెట్టరా కెమెరా,
పర్యావరణ సమతుల్యాన్ని పాటించాల్సినటువంటి అవసరం ఉంది.
కెమెరా వెనక పెట్ట అయ్యప్ప.
ఇవాళ పెద్ద ఎత్తున చెట్లు నరుక్కుంటూ పోతా ఉన్నారు. దానివల్ల పొల్యూషన్ పెరుగుతూ ఉంది, అలాగే ప్రాణవాయువు కూడా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి భవిష్యత్తులో అలాంటి పరిస్థితి రాకుండా భవిష్యత్ తరాలకి ఒక చక్కటి వాతావరణం అందించడానికి మనం ఖచ్చితంగా ఈ పర్యావరణ సమతుల్యాన్ని, మనం చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈరోజు మంగినపూడిలో కూడా మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుని దానిలో చెట్లు నాటే కార్యక్రమాన్ని వన సంరక్షణ బాధ్యత తీసుకునే విధంగా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే తీర ప్రాంతంలో ఉన్నటువంటి మడను కూడా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా సముద్రపు పోటుకి కానీ భూమి కోతకు పోకుండా ఉండాలంటే ఈ మడ అడవులు చాలా మనల్ని కాపాడుతాయి. కాబట్టి మడ అడవులను కాపాడే దాంట్లో కూడా మనం భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు కూడా మేమందరం కూడా మా తల్లిగారి పేరు మీద ఇక్కడ నరేంద్ర మోడీ గారి పిలుపు, వారు కూడా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ తల్లిగారి పేరు మీద ఒక మొక్క నాటుతూ ఉంటారు. అదే రకంగా మనమందరం కూడా మన తల్లుల పేరు మీదుగా ఆ మొక్క నాటి దాన్ని సంరక్షణ చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు మేమందరం కూడా అదే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరొకసారి ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.